ఏమన్నా చూసినావా, నేను మొన్ననే వీడియో పెట్టినా అన్న, లెక్క చేయలే నన్ను. చూడు ఇక. నేను మా రేవంత్ అన్నకు మొన్ననే చెప్పిన, పట్టించుకున్నాడా? పట్టించుకోలే. చూడు ఎంత ట్రాఫిక్, గుంతలు పుడతామని మొన్ననే మా అన్నకి ఏడ్చుకుంటూ చెప్తే మా అన్నయ్య అమ్మ లెక్క కూడా చేయలే నన్ను. చూడు టైరు పలిగిపాయ్, అన్నీ పలిగిపాయ్, ఆగం ఆగం కొల్ల కొల్ల ఆగం మడివైపోయా అన్న బండంతా.
జాకెట్ ఉందా మళ్ళా? ఉందన్నా.
ఎన్నిసార్లు మా అన్న రేవంత్ అన్న మొత్తుకున్నా మా అన్న ఎందుకో వినిపించుకోవట్లేదు మరి, ఎందుకో నా మీద కోపం అనుకుంటా. ఇలాంటివి జరిగితే ఎట్టా అన్న, మా దగ్గర డబ్బులు ఏడ నుంచి వస్తాయన్న, మేమేదో ఇట్లా డ్రైవర్ చేసుకుని బతికేటోళ్ళమన్నా, కొంచెం రోడ్డు చక్కగా పెట్టన్నా. నీకైతే కుర్చీ ఉందన్న, సీఎం కుర్చీ, నీకు నీకు వస్తాయన్న పైసలు, మాకెట్టా వస్తాయన్న, కష్టపడుతూనే కన్నా మాకు వస్తాయి. ఏం పాలన అన్న, చక్కగా పని చేయాలన్నా మనం, ఇజ్జత్ పోతుందన్న, గెలుచామన్నా మనం. ట్యాక్సులు గిక్సులు అన్నీ బాగానే వాళ్ళ దగ్గర దొబ్బుతున్నాగా అన్న, జుజుబి రోడ్డే లేమా అన్న, చి ఇజ్జత్ పోతుందన్న మనది, మన పార్టీది. ఏందన్నా నేను మొన్ననే అన్న వీడియో పెట్టింది, చూడవా అన్నాను. ఎట్లా జరిగిందన్న?
ఈ గుంటలు చేయబట్టి ఒక గుంట తప్పిపోయి ఇంకో గుంటలో పడి ట్యాక్సీలు ట్యాక్సీలు తీసుకుంటారు మా దగ్గర.
నిజమే.
ఈ గుంటలు ఏందో మరి బాధలు పడలేదు వస్తున్నాం మేము.
ఎంత స్పీడ్లో వచ్చారన్న?
ఈ స్పీడ్ కూడా ఏముంటుందండి, గుంటలో స్పీడ్ వస్తామా?
అదేలేండి. చూడన్న మన డ్రైవర్ కష్టాలు, మనకు ఓటేసిన డ్రైవర్ కష్టాలు చూడన్న. రోడ్డు ఎంత నష్టం ఉండాలా, ఎంత గోస ఇప్పుడు అతనికి. ఏమనంటే ఏమో అలుగుతావు, పనులు చేయమంటే చెయ్యవు. ట్రాఫిక్ చూడే అటు ఎంత నష్టమే, ఆ బండి ఎంత తగులుతాయో. ఇంకా మెకానిక్ వాళ్ళని అడిగితే రెండు గంటలు పట్టిద్దని అన్నారు.
మా అన్నేమో గొప్పలు గొప్పలు చెప్పుకుంటా ఏదో చెప్పుకుంటా ఉంటాడు. ఇలాంటివి పట్టించుకోలే మా అన్న. ఏదన్నా అంటే కేసీఆర్ అంటాడు అంతే. రోడ్డు ఏమైందంటే కేసీఆర్ అంతే. ఇక పట్టించుకోన్నా మనం మనం సర్కార్లో ఉన్నాం, ఇజ్జత్ పోతుంది. మళ్ళీ ఎట్టా అని అడుగుతామన్నా ఓట్లు ఎట్టా వేస్తారన్నా మనల్ని, ఎట్టా గెలిపిస్తారన్నా, గుంతలు పూడ్చాలన్నా ఇజ్జత్ పోతుందన్న. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయన్న. చూడన్న టైరు ఎంత డ్యామేజ్ జరిగిందో చూడన్న. చూడన్న షాఫ్ట్ ఇరిగింది, ఎంత ఏందన్నా అది కథ. షాఫ్ట్ ఇరిగిద్దా అన్న? డ్రైవర్లు బాగా చూడన్నా, మన ఎట్టాగో మింగిపించినాం డ్రైవర్లని, ఆటో వాళ్ళనేమో అసలు ఏం బతుకు లేకుండా చేసినాం. కనీసం రోడ్డైనా గుంతలు పూడిస్తే చక్కగా వెళ్తాయి కానీ మనం ఎట్టాగో మింగబెట్టినాం. మనం మనం మళ్ళా గెలిచాలంటే అన్న ఇలాంటివి పట్టించుకోవాలన్నా. చూడన్న వాళ్ళ బాధలు చూడన్నా. ఎట్టా అన్న మనం నా నా సహాయ శక్తుల్లాగా నేను పనిచేద్దాం అనుకుంటా నువ్వేమో మింగబెడుతున్నావన్నా. నేను మళ్ళా గెలిపిస్తానన్నా, మళ్ళీ మళ్ళీ నేను సీఎం కుర్చీలో కూర్చోబెడతానన్నా. ఇట్ట చేయకూడదన్నా. నేను నీతోనే ఉంటానన్నా, ఓడిపోయినా గెలిచినా నీతోనే ఉంటా అన్నా. కానీ ఇట్ట చేయకూడదన్నా. మనం ఏ పని చేయాలన్నా మనం కుర్చీ తీసుకున్నామన్నా, ప్రజలు మనకి ఇచ్చారన్నా, పని చేయాలన్నా. అసలేం మన ప్రభుత్వం అంటే పీకల మీద కోపం ఉందన్న. మన కొద్దో గొప్ప పని చేస్తే ఆ కోపమాన్ని తగ్గించుకోవచ్చన్నా, మళ్ళా గెలుస్తామన్నా. ఇలా రోడ్ల మీద ఎన్ని బండ్లని రిపేర్ చేశారన్నా?
చేస్తారేమో అన్న. వస్తారని నాకు ఫోన్ చేయండి. వారంలో కంపల్సరీ వస్తారని.
సో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. రోడ్లు ఇలా ఈ విధంగా ఉంటే ప్రయాణం చాలా కష్టమని డ్రైవర్లు అంటున్నారు.
వీళ్ళు నమ్మకం చేస్తే.
మా అన్నంటే నాకు చాలా ఇష్టం కాబట్టి మా అన్నకి ఎక్కడ డ్యామేజ్ అయితే నేను ఆడుంటా, ఏదేమైనప్పటికీ మా అన్నకి నేను తోడుంటా. మళ్ళా మా అన్నని గెలిపించాలని కోరుకుంటూ నమస్కారం.